ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మాకు భయం వల్ల, అంటే భూతాల భయం, దెయ్యాలు పట్టుకున్నాయండి, మాకు ఇంట్లో పిల్లలకి పెద్దలకు కూడా ఈ గాలి సోకిందండి, దానివల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, తొలగించుకోవడానికి ఏదైనా ఉపాయం ఉందా అంటే మంత్రం లేకుండా పదార్థంతో ఈ ఏదన్నా చిన్న ఉపాయాలు ఉంటే చెప్పండి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం తంత్రశాస్త్రంలో ఉన్న ఒక అద్భుతమైన విషయాన్ని మీకు చెప్తాను. అసలు మనకి ఈ దెయ్యాలు, భూతాలు, గాలి ఇలాంటివి ఎందుకు ఆవహిస్తాయి? ఆ భూతావేశ జ్వరాలు అంటాం కదా, ఒక్కొక్కసారి దడుపు జ్వరాలు అంటాం, అలాంటివి ఎందుకు వస్తాయి? మనం మామూలుగా చెప్తూ ఉంటారు, సింగిల్గా వెళ్తున్నాను రాత్రిపూట, చీకటిగా ఉంది, కార్నర్లో సడన్గా ఉలిక్కిపడ్డాను, అక్కడి నుంచి జ్వరం వచ్చింది. అలాగే కొంతమంది మేము ఒంటరిగా వెళ్తున్నానండి, దారిలో సడన్గా ఏదో మీద వచ్చి కూర్చున్నట్టు అనిపించింది, అక్కడి నుంచి నాకు ఇబ్బంది కలిగింది అని కొంతమంది. వాస్తవానికి ఇవన్నీ కూడా అంటే మనలో ఉండే పాజిటివ్ ఎనర్జీ తగ్గినప్పుడు ఇలాంటివి మన మీద ప్రభావం చూపిస్తాయి. దెయ్యాలు కావచ్చు, భూతాలు కావచ్చు, ఇలాంటి వీటిని ఏమంటారంటే నెగటివ్ ఫోర్స్ ఎనర్జీ అంటారు వీటిని. అంటే కొంతమంది మరణించి ఆత్మలుగా మారిన వారు, దయ్యాలుగా మారిన వారు, అకారణంగా చనిపోయి అంటే ఆత్మహత్యలు చేసుకున్న వారు ప్రేతాలుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి వారు వారి వారి ఆత్మశక్తి ఇంకా టైం పూర్తి అవ్వనప్పుడు ఏదో విధంగా మిగతా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి మన పెద్దలు చెప్పిన రామబాణం లాంటి ఉపాయాలు మీకు చెప్తాను. అలాగే సాయంత్రం పూట నిద్రపోతుంటారు కొంతమంది, అంటే సంధ్య వేళ, సాయం సంధ్య వేళ నిద్రపోతుంటారు. సాయం సమయంలో శివభగవానుడు తన పరివారంతో, అంటే దేవతలు, యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వ, భూత, ప్రేత, పిశాచి, రాక్షసులతో తిరుగుతూ ఉంటాడు. ఆయన వాహనం మీద వెళ్తూ ఉంటాడు. ఆ సమయంలో శివార్చన చేసిన, శివనామ జపం చేసిన ఎన్నో కోట్ల రెట్లు ఫలితాలు వస్తాయి. కానీ ఆ సమయంలో నిద్రపోవటం వల్ల కూడా ఆయనతో పాటు ఉన్న గణాల కోపాలు వచ్చి కొంతమందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ సమయంలో నిద్రపోకూడదని అందుకే చెప్తారు. మనకి మామూలుగా ఆడపిల్లలు కానీ కొంతమంది ఒక్కొక్కసారి ఏంటంటే తెలియక తలస్నానం చేసి తలకురుల్ని అలా వదిలేసి అలా బయటికి వెళ్తూ ఉంటారు. అంటే కొంతమంది ఊరు దాటి కూడా వెళ్తూ ఉంటారు, బైక్స్ మీద కావచ్చు, వెహికల్స్ మీద కావచ్చు, దాటుతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా ఇలాంటి దెయ్యాలు పట్టడం, భూత సంబంధిత ప్రభావాలు అధికంగా ఉంటాయి. మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం దీన్ని ఒక దడుపు జ్వరంగానో, అంటే చిన్నపిల్లలు కూడా దడుచుకుంటూ ఉంటారు, మనం భూతవైద్యు దగ్గరికి వెళ్తాం, వారు యంత్రాలు ఇస్తారు, ఖర్చు పెడతాం, తగ్గదు. ఆడవారు, పెద్దవారు, పెళ్ళైన వారు, వివాహమైన వారు కొంతమంది, సంసారంలో గొడవలు ఉన్నవారు కొంతమంది, భార్యాభర్తల మధ్య సంబంధాలు అంటే అనుకూలంగా లేనప్పుడు కొంతమంది, ప్రవర్తనలో కొన్ని మార్పులు వస్తాయి. దానికి ప్రతిదానికి మనం భూతం పట్టింది, దెయ్యం పట్టింది అంటూ ఉంటాం. వాళ్ళు ఏడవటాలు, శోకండాలు పెట్టడాలు ఏదైతే చెప్తూ ఉంటారు. అలాంటివి కొన్ని మానసికమైన రుగ్మతల వల్ల కూడా అంటే కొన్ని జరగవచ్చు. అది ఎలా ఉంటుందో చెప్తాను. ఇప్పుడు మనం చెప్పుకో ఉపాయంలో పదార్థానికి ఉన్న శక్తి, అది ఎలా వాడితే పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేస్తుందో మీకు తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. బాగా గుర్తుంచుకోండి, ఈ ఉపాయానికి మన ఇంట్లో మన దగ్గర దొరికే పదార్థాలే అన్నీ ఉపయోగపడతాయి. ప్రాకృతిక అంటే ప్రకృతిలో ఉండే అద్భుతమైన శక్తిని ఒక సమయంలో మనం సేకరించినప్పుడు, ఒక సమయంలో దాన్ని సాధన చేసినప్పుడు దాని ప్రభావం మన మీద అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఎవరికైతే మనకి మామూలుగా దెయ్యం పట్టింది, అలాగే భూతం పట్టింది, గాలి పట్టింది అనుకుంటూ ఉంటారో, అనిపించిందో వారికి ఒక 4 ఉపాయాలు చెప్తాను. ప్రయత్నపూర్వకంగా ఇందుట్లో ఏదో ఒకదాన్ని ప్రయత్నించేయండి. ఆ తర్వాత కూడా ఇంకేం చేయాలో చెప్తాను. మీరు ఒక వెల్లుల్లిపాయ తీసుకోండి. తెల్ల ఉల్లిగడ్డ అంటారు, తెల్ల ఉల్లిగడ్డ అంటారు, తీసుకోండి. దాంతోపాటు ఇంగువ, మనకి కూరల్లో వాడుతూ ఉంటారు, ఇంగువ దొరుకుతుంది, ఇంగువ తీసుకోండి. ఒక వెల్లుల్లిపాయ రసం తీసేసి, అంటే చక్కగా దీన్ని ఒక వెల్లుల్లి తీసుకోండి. చక్కగా ఈ వెల్లుల్లి రసంలో ఇంగువ కొంచెం గట్టిగా గడ్డలు గడ్డలుగా ఉంటే దాన్ని అరగతీయండి. అరగతీసి వాసన చూపించండి. వాసన చూపిస్తే ఒకవేళ ఎవరికన్నా భూత బాధ, ఈ గాలి పట్టిందన్న బాధ ఉంటే ఆ భూత బాధ తొలగిపోతుంది. అంటే ఎమ్మట అంటే చూపించిన వెమ్మట తగ్గిపోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ అరగదీసిన దీని కలం, అంటే మన కాటికి ఎలా పెడతాం అలా పెడతారు, కానీ మండుతుంది, చాలా మండుతుంది. కాబట్టి ఆ పని చేయమాకండి. వాసన చూపించండి. ఇంగువ ఒక వెల్లుల్లిపాయ రసం తీసి దాంట్లో ఇంగువ గడ్డలు గడ్డలుగా, అంటే పొడిగా ఉంటుంది, గడ్డలుగా ఉంటుంది. గడ్డలుగా ఉన్న ఇంగువను అరగతీసి వాసన చూపిస్తే భూత బాధ తగ్గిపోతుంది. అంటే ఇమ్మీడియట్గా తగ్గిపోవాలి. ఇది ఒక ఉపాయం. అలాగే ఇంకొకటి చెప్తాను. ఇది మన ఇంట్లో దొరికే పప్పుల డబ్బాలే. విచిత్రంగా అనిపించేది ఏంటంటే మన పెద్దలు ఇవన్నీ చెప్పేవారు, మనం వీటిని వదిలేసాం. జ్వరాలు వచ్చినప్పుడు పిల్లలకి వెల్లుల్లితోనూ ఇంగువతో వాసన చూపించేవారు. ఎంతమంది అలా అనుభవం ఉందో కామెంట్ బాక్స్లో రాయండి. ఎందుకంటే ఇవన్నీ మన పెద్దలు చెప్పిన మాటలు. అలాగే మీరు ఏదైనా ఒక ఆదివారం నాడు 8 తులసి దళాలు తీసుకోండి.
తులసి ఆకులు తీసుకోండి. తీసుకొని దాంతోపాటు 8 మిరియాలు, 8 మిరియాలు, అలాగే సహదేవి చెట్టు వేరు. నేను డ్రైది చూపిస్తాను, నేను అంటే వేరే వాటికి ఉపయోగిస్తూ ఉంటాను కాబట్టి సహదేవి చెట్టు వేరు. అంతకుముందు వీడియోలో కూడా సహదేవి చెట్టు గురించి చెప్పుకున్నాం. వశీకరణం పాయింట్ ఆఫ్ వ్యూలో, అదృష్టం పాయింట్ ఆఫ్ వ్యూలో, వాక్శుద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నిటికో వాడుతూ ఉంటాం. సహదేవి పేరులోనే సహాయం ఉంది, అమ్మవారు సాక్షాత్ అమ్మవారి స్వరూపం. ఆ చెట్టు అంటే వేరు తీసుకోవాలి. ఇప్పుడు మనం 8 తులసి దళాలు, 8 మిరియాలు, సహదేవి చెట్టు వేరు, ఒక తావీజు, రాగి తావీజు తీసుకోవాలి. విత్తడిది కానీ అలాంటివి కాకుండా రాగితో చేసిన తావీజు తీసుకోవాలి. వీటన్నిటిని తావీజులో పెట్టేసి తులసి దళాలని, అలాగే మిరియాలని, సహదేవి చెట్టు వేరుని తావీజులో పెట్టుకోవాలి. పెట్టి మీరు గుగ్గిలం, మనకి గుగ్గిలం అని అడిగితే ఇస్తారు, సాంబ్రాణి కాకుండా గుగ్గిలం ఉంటుంది, గుగ్గిలం ఇస్తారు. ఆ గుగ్గిలాన్ని మీరు చక్కగా ఈ తావీజుకి ధూపం వేయండి. ధూపం వేసి ఎర్రటి దారంలో కానీ, నల్లటి దారంలో కానీ, మెడలో కానీ, చేతి జబ్బకు కానీ, మొలకు కానీ కట్టండి. ఖచ్చితంగా మీకు సమస్తమైన భూతబాధలు, అంటే భూత ప్రేచ అంటే మామూలుగా భూతాలు ప్రేతాలు అంటుంటాం, పిచాచి బాధలు, ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. భూత ప్రేత పిచాచి బాధలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. చూడండి, తులసి ఆకులోను మిరియాలు, అలాగే మనకి సహదేవి చెట్టు వేరు, అలాగే గుగ్గిలు అనుకున్న శక్తి ఆశ్చర్యంగా ఉండొచ్చు, అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే సొంటి కొమ్ము మూడవది. సొంటి కొమ్ముని నీళ్ళల్లో పల్చగా అరగతీయాలి. మనం మామూలుగా సొంటి పాలు తాగుతూ ఉంటాం ఆయుర్వేద పరంగా. అరగదీసి 4 చుక్కలు, చిన్న చిన్న చుక్కలు ముక్కులో వేయండి. ముక్కులో వేస్తే అంటే దీనికి 4 అంటే మామూలుగా కాస్త ఘాటుగా ఉంటుంది సొంటి, కొంచెం అన్న వేయండి. ఆ రసం మామూలుగా ఈ తర్వాత ఏం చేయాలంటే ఒక దగ్గర దగ్గరగా ఒక 5 ml రసం తీసుకోండి, దాన్ని తాగించండి. ముక్కులో 4 చుక్కలు వేయండి, తర్వాత తాగించండి. ఏదైనా దెయ్యం నిజంగా పట్టి ఉంటే దెబ్బ దిగిపోతుంది. తాగను నాకొద్దు అంటారు, బలవంతంగా పట్టించండి. అంటే బలవంతంగా అంటే 4 దెబ్బలు కొట్టైనా పట్టించాలి, ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇది మూడో ఉపాయం. అలాగే నాలుగో ఉపాయం చెప్తాను. మీరు పాము కుపసం చూస్తున్నారుగా, పాము కుపసం, అలాగే నల్లటి ఆవాలు, మన ఇంట్లో వాడే ఆవాలు, ఇంగువ, అలాగే మీరు వేపాకులు, మీకు డ్రైదైనా పర్వాలేదు, పచ్చిదైనా పర్వాలేదు, వేపాకులు, అలాగే వస చూపిస్తాను.
వస ఇలా ఉంటుంది, వస కర్రలాగా ఉంటుంది, మన పిల్లలకి వాడుతూ ఉంటాం. అలాగే ఉత్తరేణి ఆకులు, గుగ్గిలం, వీటిని అన్ని సమానంగా తీసుకోవాలి. పాము కుబుసాన్ని, నల్లావాలని, ఇంగువని, వేపాకుల్ని, వసని, ఉత్తరేణి ఆకుల్ని, అలాగే గుగ్గిలాన్ని, ఇవన్నిటిని కూడా సమానంగా తీసుకొని మెత్తగా చూర్ణం చేసుకోవాలి. గుగ్గిలం కొంచెం బంకబంకగా ఉంటుంది, ఎంత ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. ఒక పాము కోసం దొరికిందనుకోండి, ఇబ్బంది లేదు, వాడుకోవచ్చు. పొడి చేసి ఒక మామూలుగా అలా ఒక డబ్బాలో వేసుకోండి. డబ్బాలో వేసుకొని మీరు ఎప్పుడైనా దెయ్యం పట్టింది, గాలి భూతావేశం జరిగింది, ఇంట్లో అలాంటి ఇబ్బంది కలుగుతుంది, చక్కగా కర్రలు కాల్చి, అంటే బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గుల మీద ఈ పౌడర్ వేయండి, దెయ్యం ఉంటే పారిపోతుంది. ఎందుకంటే ఈ 4 ఉపాయాలు కూడా మంత్రం లేనివి, మంత్రంతో కూడా చాలా ఉంటాయి. అవి మనకి ఇప్పుడు ఉన్న సందర్భాల్లో అప్రస్తుతం. ఇది ఏది దొరికినా మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. భూత ప్రేత పిశాచ బాధలు, అలాగే దెయ్యాల బాధలు, ఇంట్లో ఎప్పుడు పంచాయతీల మీద పంచాయతీలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇలాంటివి జరుగుతున్నాయి. అవన్నీ తగ్గడానికి అవకాశం ఉంటుంది. అసలు మనం ఇంకొక విషయం చెప్పాలి మీకు నేను. ఇవన్నీ చేసినా తగ్గటం లేదండి అంటే ఒక్కసారి అది ఇంకా పిశాచి కాకుండా ఏదైనా వేరేదనుకోండి, వేరే ఏదైనా పట్టు ఉంటే భూత వైద్యుని కన్సల్ట్ చేయాల్సిందే, లేదంటే ఒక మంత్రవేత్తని కలవాలి. అప్పటికీ కూడా మీకు తగ్గట్లేదంటే మానసిక వైద్యుని కలవాలి. ఎందుకంటే చాలామంది మానసికమైన సమస్యలతో కూడా అలా ప్రవర్తిస్తూ ఉంటారు. నిజమైన దానికి మానసికంగా ప్రవర్తించే వాళ్ళకి ఇవన్నీ పెద్దగా ఈ వాసనలు గీసనలు పనిచేయవు, <laughs> ఎందుకంటే అది మానసిక రుగ్మత కాబట్టి. సైకాలజిస్ట్ని కానీ మానసిక వైద్యుని కలవాలి. అప్పుడు మీకు వాళ్ళకి ఏమవుతుందో తెలుస్తుంది. చాలామంది వదిలేస్తూ ఉంటారు అంతేలేని, కానీ అది వారి జీవితానికే ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. భూతగాలు ఇలాంటివి త్వరగా తగ్గిపోతాయి. ఇది తావీజులు కానీ ఇలా చేసుకోవడానికి. ఒకవేళ నిజంగా చాలా చాలా తరతరాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్న కొన్ని ఉంటాయి. వాటికి ఇంటిలో ఎప్పుడూ కూడా ప్రతి పూట ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చదవాలి. హనుమాన్ చాలీసా చదివితే ఖచ్చితంగా భూత బాధలు తొలగుతాయి. అలాంటి ఇప్పుడు నిజంగా గాలి పట్టున్నప్పుడు దేవుణ్ణి కూడా పట్టుకోవడానికి ఇష్టపడరు. కాబట్టి రాకుండా ఉండాలి అన్న కుటుంబంలో ఎవరైనా సరే ఉదయం కానీ సాయంత్రం కానీ హనుమాన్ చాలీసా చదవండి. అలాగే ఇంకొక విషయం కూడా చెప్తాను. మీ ఇంటిని పాత సామాన్లతోనూ చెత్తతోనూ అలాగే బూజులతోనూ ఉంచమాకండి. భూతావేశమైన శక్తులు రావడానికి అవకాశం ఉంటుంది. శుభ్రం పాటించండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే విడిచిన బట్టలు, అంటే మనం కొంతమంది ఒకటే డ్రెస్సుని 20 రోజులు కూడా వేసుకునేవారు ఉంటారు. విడిచిన బట్టలు అంటే స్నానం చేస్తారు, మళ్ళీ పాత బట్టలే వేసుకుంటూ ఉంటారు. వారికి ఎక్కువగా ఇలాంటి భూతావేశమైన సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త శుభ్రమైన బట్టలు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ పదార్థాలు, ఈ 4 ఉపాయాల్లో మీకు ఏ ఉపాయమైనా అంటే అవకాశాన్ని బట్టి ప్రయత్నం చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.